చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఓయూ ఆర్ట్స్ కళాశాల ఎదుట శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ చైర్మన్ సిడి చవాన్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఓయూ కళాశాల నుండి సనత్ నగర్ వరకు భారీ శోభాయాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా సిడి చవాన్ మాట్లాడుతూ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు, ఆయన జయంతి సందర్భంగా నేషనల్ హాలిడే, రాష్ట్రంలో కూడా హాలిడేను ప్రకటించాలని ఉద్యమం చేస్తున్నామని, వచ్చే సంవత్సరం వరకు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ గౌడ్, సంజయ్, అనిల్, రమేష్, బాబా పాండురంగ, సందీప్, దిలీప్ గానాటే, అనంతలక్ష్మి, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రెస్పెక్ట్ మనకు ఉంది, శివాజీ మహారాజ్ కోసం ఆ రెస్పెక్ట్ ఉందని మేము మనం ఇదందరం ఇక్కడ వచ్చి కలవడం అవుతుంది. అయితే నేనేమంటున్నానంటే మీరు మీ పరంగా మీ తరఫున ఈ ఓట్ అనేది క్యాంపెయిన్, ఓటింగ్ క్యాంపెయిన్ మీరు మీరు చేయండి, చేపించండి. ఈ ఓట్స్ అనేది ఎంతవరకు మనం పెరిగితే అంత డిమాండ్ క్రియేట్ అవుతుంది. అయితే మీ అందరికీ రిక్వెస్ట్ అదే చేస్తున్నాను, శివాజీ మహారాజ్ ఖ్యాతిని మనము ఇంటింటికి తీసుకోపోవాలి. అది మరాఠా అనే కాదు, అందరూ లో భావన ఉంది. అది ఇది మరాఠా రాజు అని మనం అంటూ ఉంటాం కానీ చాలా కొంతమంది అంటారు, కానీ కాదు, మొత్తం దేశమంతా మరాఠా ఎంపైర్ అని ఎస్టాబ్లిష్ చేసిన పెద్ద గొప్ప మనిషి ఈయన. ఈయన గురించి చదవండి, బుక్స్ చదవండి, వేరేలకు చెప్పండి ఈయన గురించి. అప్పుడే ఆ హాలిడే అనేది కూడా డిక్లేర్ అవుతుంది. హాలిడే తర్వాత కూడా గొప్ప ఉత్సవాలు మనము చేసుకోవచ్చని మీరందరికీ నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇవ్వడానికి కరుణాకర్ సార్ చాలా ధన్యవాదాలు. ఈ యూనివర్సిటీ కూడా నేను ధన్యవాదాలు ధన్యవాదాలు చే చెప్తున్నాను. ఇలా నెక్స్ట్ టైం కూడా మనము ప్రాపర్ ప్రొసీజర్స్గా ఒక అడ్వాన్స్లో మనము ప్రిపరేషన్ చేసి ఇంకా ఘనంగా చేసుకుందాము అని నేను కోరుకుంటున్నాను. చాలా చాలా ధన్యవాదాలండి.
छत्रपति वीर शिवाजी महाराज की, छत्रपति वीर शिवाजी महाराज की, छत्रपति वीर शिवाजी महाराज की, छत्रपति वीर।
మంది శివాజీ మహారాజ్ గురించి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి డిఫరెంట్ కాన్సెప్ట్లో పోరాటం అవుతుందన్నమాట. అదేవిధంగా మన బాలకృష్ణ గౌడ్ గారు ఒక కాన్సెప్ట్ అనేది ఏంటంటే మన గోమాతాకి రక్షించాలి అని దేశమంతగా ఆయన ఈ క్యా ప్రోగ్రా అనే దేశమంతా ఆయన చేస్తున్న పోరాటం అన్నమాట. ఈయన చాలా సార్లు అంటే ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ పాదయాత్ర కూడా చేసిండు. Hyderabad to Delhi, Hyderabad to Arunachalam, Hyderabad to different different places పాదయాత్ర చేస్తూ గోరక్షణ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎంతో లక్షల గో హత్యలు ఆపి, అంటే వేరేలో కూడా ప్రేరణ ఇచ్చి ఆయన ప్రోత్సాహం కూడా ఇస్తున్నాడు అన్నమాట. గోరక్ష కోసం ఆయన పోరాడుతున్న దానికి చాలా చాలా మా అభినందన సార్. చాలా మీరున్నారు, మా మధ్యలో ఉన్నారు, ఒక ఇన్స్పిరేషన్, మోటివేషన్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం గోరక్ష చేయడం మన ధర్మం. Yes sir, no? Yeah. So మనము అందరము గోరక్ష, శివాజీ మహారాజ్, రకరకాల మనము కాన్సెప్ట్లు, అందరి ఉద్దేశం ఒకటే, మన హిందూ ధర్మానికి కాపాడుకోవాలనేదే ఉద్దేశము. అందువల్ల నేను కోరుకుంటున్న ఏంటంటే మీరు గోమాతకు పూజించండి, గోదం గోమాత రక్షణ గురించి పోరాటం మీరు కూడా సపోర్ట్ చేయండి. మనమందరం కలిసి ఈ ఉద్యమాన్ని ఒక నెక్స్ట్ లెవెల్లో తీసుకుపోదాం అంటున్నాను. మా బాలకృష్ణ గారు వారికి ఒక రెండు నిమిషాలు మాట్లాడు అంటున్నాను. దాని తర్వాత అనంతలక్ష్మి గారు ఉన్నారు మన మధ్యలో. జీజామాత ప్రత్యేకంగా జీజామాత ఈ అవతారం తీసుకొని మన మధ్యలో ఉన్నారు. దాని తర్వాత మనం ఈ ప్రోగ్రాం ముగిస్తాము. ఇంకా మన తరఫున, మా సొసైటీ ఫౌండేషన్ తరఫున బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. మీరందరూ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి. Thank you.
జై గోమాత. సభాధ్యక్షులు కరుణాకర్ గారు, అదేవిధంగా శివాజీ ఫౌండేషన్ అధ్యక్షులు అహర్నిశలు శివాజీ కోసం రాత్రింపగళ్ళు తన ఒక సంస్థను నడిపిస్తున్నారు. ఆ సంస్థలో ఉన్న ప్రతి ఉద్యోగికి కూడా శివాజీ మహారాజ్ కోసం అనుక్షణం పరితపించి ప్రజల్లో శివాజీ మహారాజ్ని తీసుకెళ్లాలని పరితపిస్తున్న సోదరుడు చౌహాన్ గారికి, అదేవిధంగా జంట నగరాల బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు అనంతలక్ష్మి గారికి, అదేవిధంగా సోదరుడు రామకృష్ణ గారు నన్ను గుర్తుపట్టలేదు, ఆయనకు గుర్తుందా? నేను నైన్టీన్ నైన్టీ నైంటీ వన్లో నేను ఏబీపీలో అప్పుడు బాగా పనిచేశాను. తర్వాత అయోధ్యకు వెళ్ళడం జరిగింది. అంటే నాకు ఏబీవీపీ అంటే చాలా ప్రాణం. నేను నా స్టూడెంట్ ఆర్గనైజేషన్లో నేను ఏబీపీలో బాగా తిరగడం జరిగింది. రామకృష్ణ గారి కోసం ఇక్కడ తెలుసుకొని మా పాప ఎల్ఎల్బి సీట్ కోసము ఇక్కడ కలసడం జరిగింది. ఈరోజు భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా చేయాలని ఒక దృఢ సంకల్పాన్ని పెట్టుకున్న వ్యక్తి శివాజీ మహారాజ్. ఇందాక సోదరుడు పృథ్వీరాజ్ అన్నట్టు పదహారు సంవత్సరాల ప్రాయంలో మనమందరం హోటళ్లకు, సినిమాలకు, షికార్లకు తిరుగుతున్న సమయంలో పదహారు సంవత్సరాల వయసులో తల్లి జిజియాబాయికి మాట ఇచ్చి మొట్టమొదటి ఒక రా ఒక కోటను కొల్లగొట్టిన వీరుడు శివాజీ మహారాజ్. ఈరోజు ఆయన గుండెల్లో, మనందరి గుండెల్లో ఆయన అవసరం. మీ అందరికీ తెలుసో లేదో, భారతదేశంలో ఎంతో మంది రాజులు పరిపాలించారు. కానీ ఏ రాజు విగ్రహమైనా మీరు చూసారా ఎక్కడైనా? ఏ రాజు విగ్రహం లేదు. ఈరోజు భారతదేశంలో కోకొల్లుగా శివాజీ మహారాజ్ విగ్రహాలు ఉందంటే ఆయన మన హిందూ ధర్మ స్థాపన కోసం ఏ విధంగా కష్టపడ్డాడు. తల్లి కడుపులో పుట్టడం, తల్లి దేశమాత దాస్య శృంఖలాలు తెంపడానికి తల్లి జిజాబాయి ఆయనను కనక ముందు నుంచే ఆమె ఒక ఏం పెట్టుకొని కన్నది, ఇది హిందూ హిందూ సామ్రాజ్యాన్ని కాపాడాలంటే నా కొడుకుతోనే చేపియాలని. అలాంటి శివాజీ రాజుడు కన్న ఈ కన్న తల్లి, అదేవిధంగా తన కొడుకు శంభాజీని ఈ దేశానికి త్యాగం చేసిన ఓ గొప్ప వ్యక్తి శివాజీ మహారాజ్. మీలో ఒక శివాజీ ఉన్నారు, మీలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి ఉంది. ఈరోజు మనకెందుకులే అని ఒక దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే తొమ్మిది సంవత్సరాల ప్రాయంలోనే శివాజీ మహారాజ్ గోహత్యను తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి, ఆ చిన్న వయసులోనే మన ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. ఈరోజు ఎంతమందికి మన ధర్మం పట్ల అవగాహన ఉంది? మన భారతదేశము రాబోయే రోజుల్లో లవ్ జిహాద్ల పేరు మీద, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ధర్మాన్ని కించపరుస్తూ మన దేశ ఔన్నత్యాన్ని ఏ విధంగా కొల్లగొట్టాలని చూస్తున్నారు. ఈరోజు భవిష్యత్ అంతా ఈ యూనివర్సిటీలో ఉన్న మీ పైన ఉన్నది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో బీటలు వేసిందే ఈ యూనివర్సిటీ. రాబోయే రోజుల్లో మనం ధర్మాన్ని కాపాడాలంటే, మన శివాజీ జయంతి ఉత్సవాలు సంబరంగా మనం జరుపుకోవాలంటే దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు శివాజీ మహారాజ్తో ఒక విగ్రహం తీసుకొని ర్యాలీ వెళ్ళాలంటే కూడా మన దేశంలో ఎనభై శాతం ఉన్న మనము పర్మిషన్లు తీసుకోవాల్సిన దౌర్భాగ్యం ఏర్పడ్డది. నిన్న వాస్తవంగా చౌహాన్ గారు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి సనత్ నగర్ వరకు ఊరేగింపుగా పర్మిషన్స్కు పద్న పది వారం రోజుల ముందు అప్లై చేయడం జరిగింది. నిన్న పోలీస్ వారు రిజెక్ట్ చేయడం జరిగింది. మేము లంచ్ మోషన్ పిటిషన్ కూడా ప్రయత్నం చేసాం. ఇప్పుడు పది పదిన్నరకు ఆర్డర్ కాపీ వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అంటే మన దేశంలో హిందూ ధర్మం అనేది నా భగవద్గీత ఏం నేర్పిందంటే అన్ని అన్ని మతాలను గౌరవిస్తుంది నా భగవద్గీత, అన్ని దేశాల సంస్కృతిని గౌరవిస్తుంది నా భగవద్గీత. ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయులు, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించిన భిన్నత్వంలో ఏకంతో ఉంది. అన్ని మతాలను ఒక చర్చి ముందర పోతే దండం పెట్టుకుంటుంది మన తల్లి.
ఈ ర్యాలీ సెలబ్రేషన్స్ ఉద్దేశం ఏంటంటే శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే వ్యక్తి గౌరవాన్ని, కీర్తిని ఇంకా ఒక నెక్స్ట్ లెవెల్లో వెళ్ళాలి. ఇంటి ఇంటిలో శివాజీ మహారాజ్ ఖ్యాతిని తలుచుకోవాలి, మాట్లాడుకోవాలి, ఇంకా ఫాలో కావాలనే ఉద్దేశంతో మా ఫౌండేషన్ పనిచేస్తుంది. మా ఫౌండేషన్ పనిచేసిన ఇంకొక పెద్ద నేషన్ వైడ్ క్యాంపెయిన్ ఏంటంటే ఈరోజు హాలిడే జయంతికి డిక్లేర్ చేయాలని నేషనల్ హాలిడే క్యాంపెయిన్ కూడా జరుగుతుంది. దానికోసం మేము మిస్ కాల్ అనే campaign, vote for vote for Shivaji Jayanti అని మిస్ కాల్ అని ఇచ్చి ఆ ఓట్స్ ద్వారా డిమాండ్ క్రియేట్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా state holiday, national holiday declare చేయాలనుకొని ఆ క్యాంపెయిన్ కూడా మనం చేస్తున్నాము. మా ఫౌండేషన్ ఇంకా ఉద్దేశం ఏంటంటే స్టాచ్యూస్ నిర్మాణం చేయడము, గ్రామాల్లో శివాజీ గురించి శివాజీ మహారాజ్ ఆహ్వానం అది అన్ని స్కూల్లో, కాలేజెస్లో ఆయన పాఠాలు ఉండాలి. ఇంకా గవర్నమెంట్ హాలిడే డిక్లేర్ చేసి అన్ని కళాశాలల్లో, యూనివర్సిటీస్లో, పార్లమెంట్లో, గవర్నమెంట్ ఆఫీసెస్లో శివాజీ అనే ధ్వజాన్ని ఎగిరించాలి, ఇంకా ఫోటోకి పూజించాలని మేము కోరుకుంటున్నాము. నేషనల్ అంతం లాగా పాట కూడా శివాజీ మహారాజ్కి అంకితమైన స్తోత్రం కూడా పాడాలి. అందుకు ఎందుకంటే శివాజీ మహారాజ్ అనే గొప్ప రాజు ఇంకా పుట్టలేదు, పుట్టడు కూడా అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మూడు వందల తొంభై ఆరు సంవత్సరాల తర్వాత కూడా శివాజీ మహారాజ్ అంత జీవిస్తున్నాడంటే ఆయన ఎంత పెద్ద గొప్ప వ్యక్తి అనుకొని మనం అందరం రియలైజ్ కావాలి. దానికోసం మీరు అందరం ముంగట వచ్చేసి శివాజీ మహారాజ్ జయంతిని చాలా ఘనంగా సెలబ్రేట్ చేయాలి. ఇంకా ఏంటంటే ఈ హాలిడే గురించి కూడా మీరందరూ మా మా మాయంతు వచ్చి మాతోని పోరాటం చే చేయండి. ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ప్రెషర్, స్టేట్ గవర్నమెంట్ ప్రెషర్ పెట్టి మనం హాలిడే అనేది ఒక డిక్లేర్ చేసాము. హాలిడే అనేది షికార్లకు ఫన్కి కానీ కాదు. ఈ హాలిడే రోజు ప్రశాంతంగా మనం శివాజీ జయంతిగా సెలబ్రేషన్స్ మనం చేసుకుంటాము. ఎందుకంటే శివాజీ మహారాజ్ అనే వ్యక్తి మనసులో ఉన్నారు. ఆయన కోసము ప్రజలు బయట వచ్చి పూజలు, జయంతిలు సెలబ్రేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళకు అవకాశం దొరకలేదు. హాలిడే లేని వల్ల వాళ్ళు కాలేజ్లో, స్కూల్స్లో, ఆఫీసులలో పనిచేయాల్సి వస్తుంది. వాళ్ళకు ఫ్రీడమ్ లేదు. అందుకోసమే మేము రియలైజ్ చేసి ఈ హాలిడే అనేది మీద చాలా పెద్ద ఉద్యమం నడుస్తుంది. మీరందరూ మీడియా పరంగా కూడా దానికి ప్రచారం చేయండి. ఈ హాలిడే డిక్లేర్ చేయడానికి ఈ డ్రీమ్కి మనం అందరం కలిసి రియాలిటీగా చేద్దామని నేను కోరుకుంటున్నాము.
భారత్ మాతాకి జై. నా పేరు అనంతలక్ష్మి అండి. నేను యోగా థెరపిస్ట్ అండి, సైకాలజిస్ట్, బీజేపీ మహిళా మోర్చా జిల్లా హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షురాలిని. అయితే నేను జిజాబాయి ఉత్సాహంతో పనిచేస్తూ ఉంటాను. ఈరోజు బ బానిస పదానికి అర్థం ఏంటి అని తెలుసుకుని జిజాబాయి ఇక అది ఆమెకి ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బానిస అనే పదానికి అర్థం తెలుసుకుని బానిస విముక్తి కోసం పోరాటం ఎలా చెయ్యాలా అని ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేసి నన్ను తన పుత్రుని రూపంలో తను సంభాజీ పుట్టిన తర్వాత కొలువు మారుతాడు ఆమె భర్త. అప్పుడు అతను కూడా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది ఆమెకి. నేను రాను, ఇక్కడ అమ్మవారిని పూజించుకుంటూ మన దేశాన్ని కాపాడుకునే పుత్రుని కనే ప్రయత్నంలో నేనున్నాను అని ధైర్యంగా చెప్పిన మహా ఇల్లాలు జిజాబాయి. ఆమె ప్రయత్నమే ఈరోజు మనం శివాజీ జయంతి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. శివాజీ జయంతిని నేషనల్ హాలిడేగా ప్రకటించమని ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అయిన సిడి జవాన్ గారి ప్రయత్నము ముందుకు వెళ్ళాలని, ఇది national youth day, Swami Vivekananda day ఎలా జరుపుకుంటున్నామో అలాగే నేషనల్ కరేజియస్ డే లేదా సాహసోపేతమైన డే లాగా ప్రభుత్వం జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని పోరాటం చేస్తున్నాము. దీనిలో భాగంగా నా వంతు ప్రయత్నం ఎప్పటికీ ఉంటుంది. జై భవానీ, వీర్ శివాజీ. భవానీ మాత ఆమె గర్భంతో ఉన్నప్పుడు చేసిన పూజల వల్ల భవానీ మాత ప్రత్యక్షంగా ప్రత్యక్షమయ్యి శివాజీకి ఖడ్గం ప్రసాదించి ఈ యజ్ఞంలో మన బానిసత్వాన్ని కాపాడడంలో, మన దేశాన్ని కాపాడడంలో శివాజీకి ఎంతో తోడ్పడింది భవానీ మాత. అందువల్లే జై భవానీ, వీర్ శివాజీ.